హాయ్ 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 అందరికీ హాయ్. RC18 ఎవరితో ఉంటుంది? ఈ డౌట్ అయితే చాలా మందికి ఉంది. అలాగే ఈ RC18 గురించి అయితే రోజు ఒక న్యూస్ అనేది అయితే వైరల్ అవుతుంది. అలాగే చాలా మంది డైరెక్టర్ల పేర్లు కూడా వినపడతానే ఉన్నాయి. ఇప్పుడైతే ఈ వినపడతా ఉండే అనే డైరెక్టర్ల పేర్లలో కూడా బాగా గట్టిగా అయితే వినపడే డైరెక్టర్ల పేర్లు అయితే మూడు ఉన్నాయి. అసలు ఆ ముగ్గురు డైరెక్టర్లు ఎవరు, RC18 ఎవరితో ఉంటుంది అనే దాని గురించి అయితే కొంచెం క్లారిటీగా అనేది అయితే మాట్లాడుకుందాం. అంతలోకే మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక RC18 విషయానికి వస్తే మనకైతే ఇప్పటి వరకు చాలా రకాల పేర్లు అయితే వినపడతానే ఉన్నాయి. కానీ ఆ డైరెక్టర్లతో అయితే మనకైతే సినిమా అనేది లేకుండా పోయింది. కానీ అప్పుడు వినపడతా ఉన్న ఆ డైరెక్టర్లలోనే కొంతమంది పేర్లు అయితే ఇప్పుడు కూడా బాగా గట్టిగా అయితే వినపడతానే, ఫిక్స్ అయ్యే అవకాశం కూడా చాలా వరకు అయితే ఉంది. ఇప్పుడు ఫిక్స్ కాకుండా ఉండే కాంబినేషన్ ఎవరిదంటే మనకైతే త్రివిక్రమ్ గారి పేరు అయితే చాలా బాగా అయితే వినపడతా ఉన్నది. కానీ త్రివిక్రమ్ గారితో అయితే ఇప్పుడు అప్పట్లో అయితే మూవీ అనేది అయితే ఉండదు. ముందు ముందు కాలాలలో ఏమన్నా వస్తుందేమో కానీ ఇప్పుడైతే త్రివిక్రమ్ గారితో మూవీ అనేది అయితే లేదు. త్రివిక్రమ్ గారు అయితే ఇప్పుడు వెంకటేష్ గారితో అలాగే ఎన్టీఆర్ గారితో మూవీ అనేది అయితే ఉంది. దాని గురించి కనుక మీరు క్లారిటీగా తెలుసుకోవాలంటే ఒక కామెంట్ అయితే చేసేయండి. దాని గురించి కూడా మళ్ళీ మనం అయితే మాట్లాడుకుందాం. ఇక త్రివిక్రమ్ గారిది అయితే ఒక క్లారిటీ అనేది అయితే ఉంది. ఇంకా దాని తర్వాత సందీప్ రెడ్డి వంగ గారి పేరు అయితే బాగా గట్టిగా అయితే వినపడుతుంది, RC18 ఈయననే అని. సందీప్ రెడ్డి వంగ గారితో మూవీ అనేది ఉంటుందని చెప్పి చాలా బలంగా అయితే వినపడుతుంది. ఉండే అవకాశం కూడా చాలా వరకు అయితే ఉంది. ఇప్పుడు ఆ మూడో డైరెక్టర్ ఎవరంటే మనకైతే కిల్ మూవీ అయితే చేశారు కదా, నిఖిల్ నగేష్ భట్ గారు అయితే, ఆయన అయితే RC18 అయితే చేసే అవకాశం అయితే ఉందని ఆ న్యూస్ కూడా బాగా వినపడుతుంది. కానీ ఇప్పుడు చెప్పిన వాటిలలో కూడా ఉన్నాయి అంటున్నారు, కానీ క్లారిటీ అనేది అయితే ఎవరికి లేదు. మనకైతే అనౌన్స్మెంట్ చేసేంత వరకు అయితే క్లారిటీ అనేది అయితే ఉండదు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే చాలా దగ్గరలోనే వస్తుందని అయితే అంటున్నారు. మరి చూడాలా ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందా అని. అది వచ్చినప్పుడు కూడా నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.